నమస్తే అండి, అమేయకు స్వాగతం. మనము పోయినసారి వీడియోలో కొబ్బరి చెట్లకు వేసినటువంటి పైప్ లైన్ గూర్చి చెప్పినాం కదా. అయితే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చెప్పమని చెప్పేసి రైతులు అడిగినారు. దానికి సంబంధించిన వీడియో ఇది. అంటే పైప్ లైన్ మేము ఎట్లా ఇన్స్టాల్ చేసినాము, వాటర్ ఎట్లా వస్తున్నాయి, మొత్తం కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఫస్ట్ మేము ఒక ఎనభై కొబ్బరి చెట్లు పెట్టాలనుకున్నాము. ఆ ఎనభై కొబ్బరి చెట్లకు సంబంధించినటువంటి మార్కింగ్ అంతా చేసుకున్న తర్వాత స్ట్రైట్గా, అంటే బోర్ దగ్గర నుంచి మేము ఏ ఏ లైన్లో అయితే పెట్టాలనుకున్నామో దానికి సపరేట్ లైన్ వేయాలని నిర్ణయం చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మామూలు క్రాప్స్కి పెట్టినటువంటి వాటరు ఈ కొబ్బరి చెట్లకు సరిపోవు. దానికోసం అని చెప్పేసి మేము రిస్క్ తీసుకోవాలనుకోలేదు. అందుకోసం అని చెప్పి పూర్తిగా మనం ఆ కొబ్బరి చెట్ల లైన్ అంతా పూర్తి మార్కింగ్ చేసుకొని, మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఆరు ఇంచుల గుంత తీసినాం అనమాట. కాలువలాగా కొట్టేసినాం మొత్తం పారతోటే. అది దున్నిన పొలమే కాబట్టి మాకు ఈజీగానే వచ్చింది, పెద్ద కష్టమేం కాలేదు. అయితే ఈ కాలువ ఎందుకు చేద్దాం అనుకున్నామంటే, ఈ పైపు ఏదైతే ఉందో మేము తీసుకున్నది హెచ్డిపి పైపు. హెచ్డిపి పైపు బయట ఉండే ఎండకి ఎక్స్పోజ్ అయ్యి ఇవన్నిటికంటే కూడా కొంచెం ఎక్కువ రోజులు డ్యూరబిలిటీ ఉండాలి అనేది ఒకటి. తర్వాత వీల్ బారోస్ ఉంటాయి కదా చిన్న బండ్లు, అవి మేము ఇటు నడుపుతూ ఉంటాం కాబట్టి వాటికి తట్టుకోకుండా, మన కాళ్ళకు తట్టుకోకుండా అన్ని ఈ అన్ని రకరకాల ఆలోచనలతోటి దాన్ని కొంచెం కప్పి పెడితే మంచిదనే ఉద్దేశం మీద మేము ఇట్లా ఆరించులు వరకు కాలువలాగా కొట్టేసుకున్నాము. కొట్టిన తర్వాత ఈ పైపుని మొత్తం దాంట్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దాంట్లో కూర్చోబెట్టేసినాము. మనం ఎక్కడైతే చెట్టు పెట్టాలనుకుంటున్నామో అక్కడ ఒక్కొక్క కనెక్టర్ని పెట్టి కనెక్టర్ ద్వారా పైప్ లైన్ ఇవ్వాలనేది ఆలోచన. అప్పుడు ఏం చేసినామంటే ఈ హ్యాండిల్ దొరుకుతుంది మనకు, twelve mm, sixteen mm, fifteen, eighteen, sixteen mm అన్నిటికి సంబంధించినటువంటి ఇది దొరుకుతుంది హ్యాండిల్. దాన్ని స్టార్ లాగా ఉంటుంది, దాన్ని వేడి చేసి వేడి చేసిన దాన్ని హ్యా దీంట్లో హోల్ చేసినాం అనమాట. జనరల్గా మనం పీవీసీ పైపులకు హోల్ చేయాలనుకుంటే దీన్ని వేడి చేయాల్సినటువంటి అవసరం లేదు, మామూలుగా పెట్టి తిప్పేస్తే కనుక హోల్ అయిపోతుంది. అయితే మేము సిక్స్టీన్ ఎంఎం కాబట్టి సిక్స్టీన్ నెంబర్ది తీసుకున్నాము. తీసుకొని హోల్ చేసి ఎక్స్ట్రా ఏదైతే ఉందో, మనకు ప్లాస్టిక్ కాబట్టి అది కాలుతూ ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఉన్నటువంటి ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా చేసేసి దీన్ని రెడీ చేసి పెట్టేసినాము, ఎందుకంటే కనెక్టర్ ఇవ్వడం కోసం.
అన్ని హోల్స్ రెడీ అయిపోయిన తర్వాత మన కనెక్టర్ ఏదైతే ఉందో, అంటే పైప్కి దీనికి కనెక్టర్ పెట్టాలి కదా, అయితే వాటర్ లీకేజ్ అనే ప్రాబ్లం ఉంటుంది. ఆ వాటర్ లీకేజ్ రాకుండా ఉండడం కోసం వాచర్, దీన్ని గ్రోమెట్ అంటారు, దీన్ని ఫస్ట్ పైప్లోకి ఇన్సర్ట్ చేసి టైట్గా కూర్చోబెట్టేసేయాలి. అది ఒకసారి కూర్చున్న తర్వాత మనం కనెక్టర్ పెట్టినా కూడా వాటర్ లీకేజ్ ఉండకుండా ఉంటాయి. కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా దాంట్లో కూర్చోబెట్టేసి దీనికి మనము కనెక్టర్ని అటాచ్ చేస్తాము. ఇట్లా మనకు అవసరమైన ప్లేస్లలో మొత్తం హోల్స్ చేసి దాంట్లో గ్రోమెట్ కూర్చోబెట్టిన తర్వాత అన్ని కనెక్టర్లు వరుసగా అటాచ్ చేసుకుంటూ పోవాలి. మనకి ఇక కనెక్టర్ ఒకసారి కూర్చుని దాన్ని ఒకసారి చుట్టూ తిప్పి చూసిన తర్వాత లీకేజ్ ప్రాబ్లం ఉన్నదా లేదా అనేది మనకు అప్పుడే అర్థమవుతుంది. ఒకవేళ కరెక్ట్ కనుక అందులో కూర్చోకపోతే అప్పుడు మనకు అక్కడి నుంచి వాటర్ లీకేజ్ ఉంటుంది. కాబట్టి అందుకనే ఎక్కడైతే మనకు కనెక్టర్స్ ఉన్నాయో అక్కడ వదిలేసి రిమైనింగ్ ప్లేస్ అంతా కూడా మట్టి కప్పేసుకుంటూ పోవాలి. మనము వాటర్ చెక్ చేసుకున్న తర్వాత వాటర్ ఈల్డింగ్ చెక్ చేసుకొని అప్పుడు ఈ కనెక్టర్ ఇచ్చి కనెక్టర్కి పైప్ కనెక్ట్ చేసి రిమైనింగ్ వర్క్ కంటిన్యూ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కనెక్టర్ నుంచి పైప్ కనెక్ట్ చేయాలి కదా, దానికి మళ్ళీ డ్రిప్ పైప్ తీసుకొని drip pipe one and half feet ఒక సైడు, త్రీ ఫీట్ ఒక సైడు, అంటే మొత్తం నాలుగున్నర ఫీట్ల పైపు ఒక్కొక్క కొబ్బరి చెట్టుకి మనకు అవసరం అవుతుంది. దాంట్లో నాలుగున్నర ఫీట్లలో ఒక ఒకటిన్నర ఫీటు ముక్కను ఒకలాగా, మళ్ళీ మూడు మీటర్ల ముక్కను సపరేట్గా రెండు మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఏదైతే ఒకటిన్నర ఫీట్ ముక్కు ఉందో ఆ ఒకటిన్నర ఫీట్ని ముక్కను మనము ఏదైతే పైప్ లైన్ ఉందో పైప్ లైన్కి అటాచ్ చేస్తాము. అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రెండు పైప్ ముక్కల్ని, ఏది వన్ అండ్ హాఫ్ మళ్ళీ త్రీ, ఈ రెండు పైప్ ముక్కల్ని కనెక్ట్ చేసుకుంటూ ఇంకొక పైప్ వస్తుంది మనకు. ఈ రెండు పైప్ ముక్కలు ఉన్నాయి కదా, వన్ అండ్ హాఫ్ మళ్ళీ త్రీ ఇంచెస్, త్రీ ఫీట్స్, ఆ రెండింటికి మధ్యలో ఇట్లాంటి ట్యాప్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఇది ఆన్ చేసినట్టయితే నీళ్ళు వస్తాయి, ఆఫ్ చేసినట్టయితే నీళ్లు రావు ఆ పైప్లోంచి. ఇట్లా మధ్యలో మళ్ళీ ఇచ్చినాం, ఎందుకంటే మాకు మొత్తం ఉన్న ఎనభై చెట్లు, ఎనభై చెట్లలో ఒకటేసారి ఏకకాలంలో నీళ్లు పారుతాయా పారవా అనేది ఒకటి. అయితే ఎండాకాలంలో నీళ్లు తక్కువ వచ్చినప్పుడు మళ్ళీ అది కష్టమవుతుంది కాబట్టి దాని మధ్యలో కనెక్టర్ని ఆన్ ఆఫ్ కనెక్టర్ పెట్టినాము. పెట్టిన తర్వాత ఇది మనం మెయిన్ లైన్ నుంచి ఎట్లా తీసుకుపోతున్నాం అనేది చూడండి. మెయిన్ లైన్ ఉంది కదా బోరు, బోరు దగ్గర నుంచి మనం ఈ ఇంచుంబావు ఏదైతే పైప్ ఉందో ఈ పైపుకి మనము ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి పైప్ లైన్లన్నీ దీనికి మెయిన్ పైప్కే చేసినాము. అయితే ఉన్నటువంటి ఆల్రెడీ పీవీసీ పైప్ ఉంది కదా, పీవీసీ పైప్కే చేయొచ్చు కదా అన్నప్పుడు వాటర్ ఈల్డింగ్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా రావచ్చు రాకపోవచ్చు. అయితే వచ్చినా కూడా అన్ని కాలాల్లో వాటర్ ఈల్డింగ్ అనేది ఒకటే రకంగా ఉండదు. దానివల్ల మేము ఈ కొబ్బరికి, అంటే కొబ్బరి అనే కాదు, మేము ఒక కొబ్బరి ఒక ఆరెంజ్ మదర్ ప్లాంట్ కోసం పెట్టినాము. ఇట్లా ఏ చెట్టుకైనా కావాల్సినంత వాటరు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పద్ధతి అనేది బెస్ట్ మెథడ్. అయితే ఆరెంజ్ కొబ్బరి రెండు కూడా ఒకటే రకమైనటువంటి నీటిని తీసుకోవు కదా అని అనుకున్నా కానీ అందుకనే ఈ ఆన్ ఆఫ్ పెట్టిన కారణం అది. అయితే ఆన్ ఆఫ్ పెట్టినాక ఏదైతే వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది కదా, వన్ అండ్ హాఫ్ ఫీట్ ఇచ్చి పెట్టేసి ఆ మూడు ఫీట్ల ముక్కకు రెండు మైక్రో ట్యూబులు కూడా మేము అరేంజ్ చేసినాము. ఆ రెండు మైక్రో ట్యూబ్ల ద్వారా నీళ్లు మా మామూలుగా పడుతుంటాయి. అంటే మనం కొంత ఓపెన్ చేసినా కూడా వాటర్ పడుతూ ఉంటాయి. ఈ వాటర్ పడుతున్నాయి కదా, చెట్టు మనకు పాదు నిండిన తర్వాత దాన్ని లాక్ చేసేసుకుంటే కనుక పా వాటర్ ఆగిపోతాయి. వాటర్ ఆగిపోయినా కూడా మనకు మైక్రో ట్యూబ్లోంచి వస్తాయి. మైక్రో ట్యూబ్లో కూడా రావద్దు అనుకుంటే మనం ఇప్పుడు ఆన్ ఆఫ్ కనెక్టర్ ఉంది కదా, దాన్ని కనుక ఆఫ్ చేసేసుకుంటే మొత్తమే నీళ్ళు రాకుండా ఉంటాయి. మనము మెయిన్ లైన్ నుంచి కనెక్షన్ తీసుకోవడము అనేది ఒకటేసారి మనం తీసుకుంటాము. తర్వాత మళ్ళా మళ్ళా కూడా అవసరం ఉండదు. కానీ కొబ్బరి చెట్లు మాత్రం మనకు బార్డర్లలో పర్మనెంట్గా ఉండిపోతాయి. దానికోసం అని చెప్పేసి దీనికి పర్మనెంట్ లైన్ వేయాలని అనుకున్నాం అన్నమాట అనుకున్నాం అట్లనే పర్మనెంట్ లైన్ వేస్తాము. ఇవన్నీ కూడా సింగిల్ ఇన్వెస్ట్మెంట్, మళ్ళీ మళ్ళీ మనం డబ్బులు పెట్టము. తర్వాత చెట్టు పెట్టినప్పుడు ఉన్నటువంటి ఉత్సాహము చెట్టుని కాయలు గాయించడానికి కూడా ఉంటేనే మనకు ఉపయోగం. చెట్టు పెట్టినామా అంటే పెట్టినాము, ఉన్నదంటే ఉన్నది అనుకుంటే ఏ రైతుకు కూడా ఉపయోగం ఉండదు. దానికి అవసరమైనటువంటి నీటిపారుదల వ్యవస్థను మనం సక్రమంగా ఏర్పాటు చేసుకుంటే మనకు అవసరమైనటువంటి ఫలసాయం మనకు అందుతుంది. తర్వాత అంటే మన శ్రమ వృధా కాదు, పెట్టుబడి వృధా కాదు, అన్నీ కూడా మనము సద్వినియోగం చేసుకోవాలనుకుంటే ఇగో ఇట్లాంటి చిన్న చిన్న వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి దానికి ఇగో మేము ఇట్లా పెట్టినాం చూడండి, త్రీ ఫీట్ త్రీ ఫీట్స్ది చెట్టు చుట్టూ తిప్పి వదిలిపెట్టినాము. ఆ వాటర్ అంతా ఒకసారి పైప్ లైన్ అంతా చెక్ చేసుకొని దానికి మళ్ళీ లాక్ చేసేసినాము. ఇది ఎయిట్ లాగా ఉంటుంది, ఆ లా ఎయిట్తోని మనం లాక్ చేసేసినాము. మనకు అవసరమైనప్పుడు మనం వాటర్ ఇప్పుకోవాలి, లేదంటే బంద్ చేయాలి అనేది. అయితే ఏకకాలంలో మొత్తం మొక్కలకు కూడా మాకు బారవు, అందుకని మేము సగం ఒకసారి సగం ఒకసారి ఈ ట్యాప్ ఆన్ చేస్తాము, ఆన్ చేసి బంద్ చేసుకుంటూ వస్తాము. ఇక రెగ్యులర్గా పడేటటువంటి వాటర్ ఏవైతే ఉంటాయో డ్రిప్లతోటి, అంటే మైక్రో ట్యూబ్ ద్వారా పడేటటువంటి వాటర్ పడతాయి. తర్వాత రెండు మూడు రోజులకు ఒకసారి మళ్ళీ నల్ల ఆన్ చేసుకొని ఇది పట్టేస్తాం అనమాట. మిత్రులారా, కొత్త కొత్త ఆలోచనలు మన అవసరాల నుంచి పుడతాయి. వాటిని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే మనకు వ్యవసాయం అనేది కొంచెం సులభతరం అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది. ఇటువంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం ఏర్పాటు చేసుకుంటే మనకు పని చాలా ఈజీ అవుతుంది. అన్ని రకాల పంటల్ని మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మా ఫామ్లో జరిగేటటువంటి ప్రతి యాక్టివిటీని మేము ముందుంచే ప్రయత్నం మా ఛానల్ ద్వారా చేస్తున్నాము. Thank.